ప్రైజ్ లార్డ్. ఈరోజు లేఖన స్వరము జ్ఞానమును అభ్యసించుట చదువుకుందామండి. సామెతల గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనం. జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపములను గ్రహించుటకును అని వ్రాయిస్తున్నారండి పరిశుద్ధాత్మ దేవుడు. ఎవరి చేతండి? దావీదు కుమారుడైన ఇజ్రాయేల్ రాజైన సొలొమోను గారి చేత వ్రాయిస్తున్న పరిశుద్ధాత్మ లేఖన స్వరం అండి. ఈరోజు మనకి ఏం బోధిస్తూ ఉందంటే ఈ జ్ఞానము, ఈ పరిశుద్ధాత్మ స్వరము మానవులమైన మనకు ఏమి బోధిస్తుంది అని అంటే జ్ఞానము అభ్యసించమంటుందండి. అంతేకాక వివేకమును గ్రహించమంటుందండి. జ్ఞానం గలవాడు పాండిత్యమును వృద్ధి చేసుకుంటాడని, వివేకము గలవాడు ఆలకిస్తాడని, ఈ దైవ స్వరాన్ని గుర్తెరిగేవాడే జ్ఞానం గలవాడని, వివేకి అని బైబిల్ చెప్తున్న మాటను అర్థం చేసుకుందామండి. సామెతల గ్రంథం 9వ అధ్యాయం 16వ వచనం ద్వారా జ్ఞానము లేని వారిని పిలుస్తూ ఉన్నారండి ఆ దైవస్వరము. జ్ఞానం లేనివాడా ఇక్కడికి రమ్మని పిలుస్తున్న స్వరాన్ని గుర్తుపట్టగలిగే శక్తివంతులుగా ఉండాలండి ఈనాటి మానవులమైన మనం. ఈ జ్ఞానము ఎక్కడ దొరుకుతుందో ఆలోచించుకుంటే ఆ జ్ఞానానికి మూలము దేవుని గ్రంథం అని గుర్తెరిగి ఈ పరిశుద్ధ గ్రంథం దగ్గరకు మరి మానవుడు వచ్చినట్లయితే ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఎవరో తెలుసుకోగలుగుతారండి మానవులు. అదే చెప్తుంది దైవ గ్రంథం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము అని, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచన అని చెప్పబడుతున్న స్వరానికి లోబడే వారంగా ఉండాలని మానవులకు ఒక హెచ్చరిక చేస్తుందండి బైబిల్. బైబిల్ అనగా పరిశుద్ధ గ్రంథము, అనగా వాక్యము దేవుని కృప అయి ఉన్నదని, వాక్యము దైవ ప్రేరణ అయి ఉన్నదని, వాక్యము వెలుగై ఉన్నదని, వాక్యము నడిపించేదిగా ఉన్నదని, ఈ వాక్యము అంతములేనిదిగా ఉన్నదని మానవులమైన మనం గుర్తించే వారంగా ఉందామండి. దైవలేఖనము, ఈ దైవ స్వరము, ఆ పరిశుద్ధాత్మని స్వరము, ఆ యేసయ్య స్వరము, ఆ తండ్రి స్వరము మనకు ఒక హెచ్చరిక చేస్తుందండి. ఈ స్వరాన్ని లెక్క చేయకుండా పెడచెవిని పెట్టినట్లయితే మనల్ని ఒకటే ప్రశ్న వేస్తుందండి ఈ లేఖన స్వరం. ఏమని అంటే, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటావు అన్న ప్రశ్న మన ముందు ఉందండి. అందువలన సమయం సద్వినియోగం చేసుకుని రేపు అనేది మన చేతిలో లేదని గుర్తించి ఈ లేఖన స్వరానికి లోబడదామండి. ఆ దేవాది దేవుని సన్నిధిలోకి వచ్చి ఆయన పాదాల దగ్గర కూర్చుని జ్ఞానము నేర్చుకుందాం. వివేకంతో ఈ లోకంలో బ్రతుకు అంటున్న స్వరానికి లోబడదామండి. అందుకే పరిశుద్ధ గ్రంథములో కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 12వ వచనములో ఉంటుంది, మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును కలవారుగా ఉండమంటున్నారు పరిశుద్ధాత్మ దేవుడు.
ఇలాగే జ్ఞానమందు అభివృద్ధి పొందే వారంగా ఉండి ఆ దేవాది దేవునికి లోబడి రాబోయే ఉగ్రతను తప్పించుకుని ప్రార్థనలతోనూ విజ్ఞాపనలతోనూ సిద్ధపడి ఇతరులను సిద్ధపరిచే వారంగా బలము కలిగి విశ్వాసంతో ముందుకు కొనసాగటానికి ఆ దేవుని సహాయాన్ని కోరుకుందామండి. అలాగే యోబు గ్రంథం 28వ అధ్యాయము 28వ వచనములో వ్రాయబడి ఉంటుంది. మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వం విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను అని వ్రాయబడినట్లు జ్ఞానముతో వివేకముతో దేవుణ్ణి వెదికే వారంగా ఉందామండి. కీర్తన 14వ అధ్యాయము 2వ వచనంలో కూడా ఉంటుంది. వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను అని వ్రాయబడినట్లు దేవుణ్ణి వెదికి వెంబడించే వారంగా ఉండటానికి జీవిద్దామండి. ఆ దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.